హాయ్ అండి. ముందుగా ఈ ఛానల్ ఆదరిస్తున్న మీ అందరికీ కూడా చాలా thank you so much. అయితే ఈరోజు ఈ వీడియో ఏంటంటే, ఇండియాలో ఏ పని చేస్తే ఆ పని ఆ వృత్తిని అదే పనిగా పేరెట్టి పిలుస్తారు. ఇక్కడ అన్ని రకాలుగా అన్ని పనులు చేయాలి. మొత్తం బట్టలు ఇస్త్రీ అంటే మామూలుగా ఉండదండి. చూశారు కదా ఎన్ని బట్టలు ఉంటాయో చూడండి, చూపిస్తాను అన్నీ. ఇన్ని బట్టలు అయితే చేసేటప్పటికి చెయ్యి అయితే లాగేస్తూ ఉంటుంది. అన్నీ ఉంటాయండి. టైం అంతా ఇక్కడే పట్టేస్తుంది. కూర్చున్నామంటే బట్టల కాడ 2-3 గంటలు అలాగా చేస్తూనే ఉండాలి. అయితే అలా ఉంటుంది. చిన్న పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ దాకా బట్టలని అన్నీ చేస్తూనే ఉండాలి. దాని గురించి మీకు చాలామంది ఏం చేస్తారు, మీరు ఏం చేస్తారు, ఏం చేస్తారు అని మెసేజ్ మీద మెసేజ్లు పెడుతున్నారు. లైవ్లో వచ్చిన అదే మాట, వీడియోలో కూడా అదే మాట, ఏం చేస్తారు, ఏం పని చేస్తారని. ఇగో ఇదేనండి ఇంట్లో డ్యూటీ అంటే ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా. ఇలాగే ఇస్త్రీలు ఉతకడం, ఇస్త్రీ చేయడం, ఇల్లు క్లీనింగ్ చేసుకోవడం, వంట చేయడం. ఇవాళ అయితే నాకు వంట డ్యూటీ తప్పిందండి. ఎందుకు అంటే బాబా ముందుగా నాకు పని ఉందని చెప్పి రమ్మన్నప్పుడే నాకు వంట డ్యూటీ లేదని చెప్పారు. ఓన్లీ పిల్లలు చూడడమే అని చెప్పారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మామ వంట చేయాలని చెప్పింది. వంట చెయ్యి అని చెప్పింది. ఒకరోజు చేస్తే ఇంక రోజు చేయమని చెప్పింది అనమాట. అయితే పనేమో ఆగిపోతుంది. అలా బట్టలు ఇవి ఏ రోజుకి ఆ రోజు అయితే చేయలేకపోతున్నాను. దాని గురించి ఇంకా ఎక్కువ ఎక్కువ అయిపోతున్నాయి. ఈ వంట చేయడం వల్ల పని అయితే అవ్వట్లేదు. దాని గురించి ఏమన్నాడంటే బాబా నువ్వు వంట గట్ట చేయొద్దు, పనే చేసుకో అని చెప్పి చెప్పడంతో ఇవాళ నాకు ఒక డ్యూటీ అయితే తప్పింది. బట్టలు అయితే మామూలే, వంట పని అయితే తప్పింది. వంట వాళ్ళ అత్తగారి ఇంట్లోని అయితే వండేసి వాళ్ళ పని మనిషి తీసుకొచ్చింది అన్నమాట. శ్రీలంక ఆవిడ తీసుకొచ్చిందండి, ఆవిడే వండుతుందంట. దాని గురించి ఇవాళ అయితే తప్పింది. మరి నాకు ఇంక రేపు నుంచి ఎలా ఉంటుందో తెలీదు. ఎలా ఉంటుందండి, ఏం డ్యూటీ చేస్తున్నారు, మీరు ఏం చేస్తున్నారు అని ప్రతి ఒక్కరు అడుగుతున్నాను. నేను ఏ వీడియో పెట్టినా ప్రతి ఒక్క వీడియో కూడా నేను ఏం పని చేస్తున్నాను ప్రతిదీ కూడా నేను పెడుతున్నాను. అయినా సరే చాలామంది ఇంకా తెలియక అడుగుతున్నారు. దాని గురించి అయితే ఏంటి అసలు ఎలా ఉంటుందని చెప్పి ఇంకా నేనైతే ఇంకా ఫుల్ మార్నింగ్ కానించి నైట్ డ్యూటీ అయ్యేదాకా ఏం పనులు చేస్తాను అన్నది కూడా నేను పూర్తిగా ఒక వీడియో పెడతానండి. ఆ వీడియోలో అయితే మీకు అదా అసలు తెలుస్తుంది టైం టేబుల్ అన్నది ఏంటా అన్నది, ఎన్నింటికి లెగుస్తాం, ఎన్నింటికి అవుతుందో డ్యూటీ అని. అయితే చూశారు కదా ఎన్ని బట్టలు ఉన్నాయో అన్ని బట్టలు చెయ్యాలండి. చెయ్యి అయితే అలా లాగేస్తానే ఉంటుంది. ఒక రోజు అంటే అనుకోవచ్చు, రోజు చేయడం వల్ల ఇంకా చెయ్యికి కూడా అలవాటు అయిపోద్దిలేండి. ఇంకా దానికోసం ఏం చెప్పుకుంటాం, కథ కష్టపడడానికి వచ్చినప్పుడు ఎక్కడికి చేసుకోవాలి తప్పదు. దాని గురించి మీరు చాలామందికి తెలియదు కదా, చాలామంది అనుకుంటున్నారు కదా.
కువైటోళ్ళు చూస్తేనే కోసేస్తారు.
దాని గురించి అయితే నేను ఈ వీడియో తీసి మీ గురించే పెడుతున్నానండి. ఈ వీడియో చూసిన వాళ్ళకి క్లారిటీగా పూర్తిగా అర్థమవుతుంది.
అందుకని ఈ వీడియో పెట్టవలసి వచ్చింది. తర్వాత బాబా అది ఏటీఎం అండి, ఇక్కడ కోవైట్ వాళ్ళు ఏటీఎం అది. అందులో ఎన్నో లక్షలు ఉంటాయండి, మన ఇండియా డబ్బులు ఎన్నో లక్షలు ఉంటాయి. ఏదో బయట భోజనం ఏదో ఆర్డర్ ఇచ్చుకున్నారు, ఆర్డర్ ఇచ్చుకుంటే మనకి ఇంటికలా మనకలా కాదండి, వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఆర్డర్ ఇచ్చేస్తే వచ్చేస్తారు. డబ్బులు కూడా ఇలాగా మన ఏటీఎంలో డబ్బులు ఎలా తీసుకుంటాం, కార్డు ఎలా వస్తుందండి, అలాగే ఆ కార్డు పెడితే వాళ్ళకి డబ్బులు తీసేసుకుంటారు. వాళ్ళు ఎంత అయితే అంత వాళ్ళు తీసేసుకుంటారు. తీసేసుకొని మనకైతే పార్సిల్ ఇచ్చేస్తారు. దాని గురించి అయితే మీకు తెలియడం కోసం ఈ వీడియో అయితే చేశాను. చూడండి, వచ్చింది పార్సిల్ తీసుకొచ్చాడు అతను. ఏదో బిర్యానీ ఏదో కోడి ఏదో పార్సిల్ ఆర్డర్ చేసుకున్నారు, అది వచ్చింది. ఆ మిషన్ ఉంది కదండి, ఆ మిషన్లో అయితే అది ఏటీఎం అలా పెట్టాలి. అలా పైన పెట్టిన తర్వాత వాళ్ళ డబ్బులు ఎంత అయితే అంత కట్ చేసుకుంటారు. కట్ చేసేసుకొని మనకైతే మన ఆర్డర్ మనకి ఇచ్చేస్తారు. ఆ తర్వాత బిల్లు వస్తుంది. మన ఇంటికాడ కరెంటు బిల్లు అలాగో అలా బిల్లు వస్తుందండి. ఆ బిల్లుని బట్టి వీళ్ళకి తెలుస్తుంది ఎన్ని దినాలు తీసుకున్నారు అనేది తీసేసుకుంటారు. ఆ బిల్లు మనం మళ్ళీ బాబాకి ఆ బిల్లు ఆ భోజనం పట్టుకెళ్ళి మళ్ళీ ఇచ్చేయాలి. దాని గురించి ఏటీఎం చూసారు కదా, అలా ఉంటుందండి ఇక్కడ ఏటీఎం. అందులో ఎన్నో ఎన్నో లక్షలు ఉంటాయి. వాళ్ళు ఒక్క రూపాయి కూడా చేతిలో ఉంచుకోరండి ప్రతి దానికి కూడా. ఇప్పుడు మన ఇంటికాడ కూడా, ఇక్కడే కాదండి, మన ఇంటికాడ కూడా ఇప్పుడు ఫోన్పేలు, ఏటీఎంలు, ఫోన్పేలు కూడా వచ్చేసినాయి కదండి. ఈ జనరేషన్ మారింది కాబట్టి ప్రతి దగ్గర ఒకలాగా.